హలో అండి, హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా కట్ వచ్చిందండి, కట్ నెక్ బ్లౌజ్ అనమాట. ఒకసారి వీడియో పెట్టాను చూడండి, అంటే కటింగ్ పెట్టాను నేను. ఇది అర్జెంట్ బ్లౌజ్ అని స్టిచ్చింగ్ పెట్టలేదు. ఇలా వస్తుందండి. వచ్చేసి హ్యాండ్స్, పొడవు హ్యాండ్స్ అనమాట. నెక్ ఇలా వస్తుంది. కటింగ్ వీడియో పెట్టానండి, స్టిచ్చింగ్ వీడియో పెట్టలేదు, టైం సరిపోలేదు నాకు. ఇలా వస్తుందండి. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా స్టార్ నెక్ లాగా వస్తుందన్నమాట. ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి. ఓకేనండి. మీకు కనుక కటింగ్ వీడియో కావాలంటే వీడియో పెట్టా చూడండి. ఓకేనండి. Thank you.